భువనగిరి MLA camp కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి. భువనగిరి MLA camp కార్యాలయంలో MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. భువనగిరి నియోజకవర్గంలోని సాగునీరు అందించే భూనాది కాని పిల్లాయిపల్లి, ధర్మారెడ్డిపల్లి కాల్వలకు 485 కోట్ల రూపాయలు మంజూరు చేయించామన్నారు. కాల్వల పనుల నేపథ్యంలో క్రాప్ హాలిడే లేకుండా కాల్వల నిర్మాణం పనులు చేయాలని నిర్ణయించారు. వచ్చే ఏప్రిల్ నుండి జూన్ మాసంలో మూసీ నీళ్లు కిందికి రాకుండా మూసీ పైభాగంలో పనులు ప్రారంభిస్తామన్నారు. ఇప్పుడు కింద భాగంలో కాల్వల నిర్మాణం పనులు చేయిస్తామన్నారు. కాల్వల నిర్మాణమునకు అవసరమైన భూసేకరణ డబ్బులను రైతుల అకౌంట్లో త్వరగా జమ చేస్తామని వెల్లడించారు. కాల్వల నిర్మాణ పనులకు ప్రతి ఒక్క రైతులు అందరూ సహకరించాలని కోరారు.
పాత్రికేయ మిత్రులకు, నా సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు, మిత్రులు, సంబంధించిన ఈలు, ఇరిగేషన్ ఈలు శైలేందర్ గారు, అట్లే మనోహర్ గారు ఈ గారు, అట్లే ఈలు కూడా ఉన్నారు, కృష్ణారాయణ గారు, లావణ్య గారు, మిగతా ఇంజనీరింగ్ స్టాఫ్ కానీ మా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ఒకటేంటంటే మనకు సంబంధించిన సాగునీరు కాలువలు భువనగిరి నియోజకవర్గానికి ముఖ్యంగా, అట్లనే అటు తుంగతుర్తి కానీ, అటు నకిరేకల్ కానీ, అట్లనే ఆలేరు కానీ, కొంత భాగం మునుగోడు ప్రాంతం, చౌటుప్పల్ ప్రాంతం పోయే 5 నియోజకవర్గాలకు సంబంధించిన కాలువలు, బునియాది కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు మరి శాంక్షన్ చేయించుకున్నాం. అంతకుముందు 10 ఏళ్ళు పట్టించుకున్న నాదుడు లేడు. కాంగ్రెస్ హయాంలోనే శాంక్షన్ అయిన కాలువలు పనులు మొదలైనాయి. సగం భాగం అయిపోయినాక వాటిని పట్టించుకున్న లేరు. 10 ఏళ్ళు ధనిక రాష్ట్రంగా భావించిన తెలంగాణలో ఆ కాలువలను పట్టించుకున్న లేడు, చేసిన లేడు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తున్నాయి. మళ్ళా నాడు కాంగ్రెస్ హయాంలో ఎట్లా జరిగిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తూనే మొదటి సంవత్సరంలో శాంక్షన్ చేయించుకున్నాం. 485 కోట్లు ఈ 3 కాలువలకు. ఒక బునియాది గాని కాలువకే దాదాపు 285 కోట్లు. అట్లనే పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలకు పిలాయిపల్లి 90 కోట్లు, ధర్మారెడ్డి కాలువకు 115 కోట్లు, ఈ విధంగా 125, ఇది 465. ఓకే, మొత్తం మీద 485 క్రోర్స్, 485 కోట్లు మూసి ఏదైతే మురికి నీళ్లతో వ్యవసాయం చేసుకుంటున్న రైతాంగానికి ఆ మురికి నీళ్ళైనా పర్లేదు, మాకు నీళ్ళు కావాలని బాధపడుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అట్లే ఉత్తమ్ కుమార్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రులు మన మీద మన ప్రాంత రైతాంగ సమస్యలను అర్థం చేసుకొని మనకు మరి సాగునీరు కాలువలకు శాంక్షన్ చేసిండ్రు. వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అంతకుముందు ఎవరు పట్టించుకోలే, మరి ప్రజాపాలన రాగానే రైతులకు మేలు చేసే కార్యక్రమం ఇది శాంక్షన్ జరిగింది. సరే, శాంక్షన్ అయినాక మొదటి సంవత్సరం శాంక్షన్ కావడం, రెండో సంవత్సరంలో మొన్న పోయిన ఎండాకాలంలో అంటే పోయిన అంతకుముందు వేసంగి పంట అవుతూనే ఏప్రిల్ 15 మొదలు పెట్టడం, కాంట్రాక్టర్లు అంటే టెండరింగ్ అయిన 1 మంత్లోనే కాంట్రాక్టర్లు మొదలు పెట్టడం, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే రివ్యూలు పెట్టి ఆ పనులు మొదలయ్యే వరకు మేము కూడా అదే పని మీద ఉండి మరి ఆ కాలువలను పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. ఏప్రిల్ 15 నుంచి మళ్ళీ వానలు పడడం జూలై 10th వరకు మనకు దాదాపు 3 నెలల టైం దొరికితే సరే, కాంట్రాక్టర్ ఫస్ట్ ఆ టెండరింగ్ కాగానే వాళ్ళకు దాదాపు నెల రోజులు పోయింది. అందులో 2 నెలల సమయమే దొరికింది. ఆ 2 నెలల సమయంలో ఎక్కువ పని చేయలేకపోయారు. మళ్ళీ ఇంతలా మళ్ళీ వానకాలం మొదలై మళ్ళీ ఇప్పుడు వేసంగి పంట కూడా మొదలైంది. సరే, ఈ వేసంగి పంట యాక్చువల్గా ఈరోజు క్రాప్ హాలిడే ఇద్దాం అనుకున్నాం. పదే పదే కూడా చెప్పినాం, క్రాప్ హాలిడే ఇస్తే తొందరగా చేయొచ్చు అనే ఒక ఆలోచన ఉండి అటు పిలాయిపల్లి కానీ, అటు పోచంపల్లి ప్రాంతం, అటు కిందికి అటు చౌటుపల్లి కానీ, ఇటు ధర్మారెడ్డి కాల్వ, వలిగొండ, అటు నకిరేకల్ దిక్కు పోయేది కానీ, ఇక్కడ భువనగిరి బునియాది గాని కాల్వ, బీబీ నగర్, భువనగిరి మండల్, వలిగొండ మండల్, ఇటు ఆత్మకూరు, తుంగతుర్తి పోయే కెనాల్ కానీ క్రాప్ హాలిడే అనుకున్నాం. బట్ రైతాంగము అడుగుతున్నారు, మాకు ఒక పంట నష్టం అయితే ఇబ్బంది, ఇది మాకు పంట పండించుకుంటాం, ఎందుకంటే ఒక 5 ఎకరాల పంట పండించేటోనికి కూడా ఒక 2 లక్షల పంట వెళ్తుంది, అంతే కదా? 2 లక్షలు వెళ్తుందా? ఎక్కువనే వెళ్తుంది, ఎక్కువ వెళ్తుంది. సో అంటే వాళ్ళకు పెట్టుబడి ఓంగా కనీసము ఓ లక్ష, లక్ష, లక్షన్నర మిగులుతున్నది ఇప్పుడు. 1,50,000 మిగులుతుంది మాకు. మరి మాకు ఇబ్బంది కలగకుండా మీరు ఎట్లా చేస్తారు కాలువలని ఆలోచన. సరే, రైతుల ఆలోచనను బట్టి రైతులకు ఇబ్బంది కలగకుండా ఈ ప్రాంత అటు పోచంపల్లి కానీ, బీబీనగర్, భువనగిరి, వలిగొండ ఇటు కింది బాగాన అటు మొత్తం కూడా రైతాంగానికి ఇబ్బంది కలగకుండా క్రాప్ హాలిడే ఇయ్యకుండానే సంబంధించిన ఇంజనీర్లతోటి మాట్లాడి, మరి అట్లనే కాంట్రాక్టర్ తోటి కూడా వాళ్ళని పిలుచుకొని మాట్లాడినాం. ఆ కాంట్రాక్టర్ దుగ్గిరెడ్డి కూడా నిన్న వచ్చిపోయిండు. మరి ఏంటిది మీ ఆలోచన ఏంది, ఎట్లా ఉంది అది, మీ మిషనరీ కథ ఏంది, మీ నిధుల పరిస్థితి ఏంది, ల్యాండ్ ఎక్విజిషన్ సమస్యలు ఏంది, నిన్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాం. మాట్లాడి దీని మీద ఒక పూర్తి ఆలోచన చేసి సరే ఇది క్రాప్ హాలిడే ఇవ్వద్దు ఈ పంటకు అనే నిర్ణయానికి వచ్చినాం.
అంటే క్రాప్ హాలిడే వేయకుండా మరి పని ఎట్లయితుంది అనేది మీరు ప్రశ్నించవచ్చు. సరే, క్రాప్ హాలిడే ఇవ్వకుండా కూడా ఇప్పుడు ఏంటంటే మా ఆలోచన అధికారులతోటి, కాంట్రాక్టర్లతోటి, కలెక్టర్ మేమందరం మాట్లాడుకున్నాక ఏంటంటే ఈ యొక్క మన బునియాది గాని కాలువ 26వ కిలోమీటర్ వరకే నీళ్ళు వస్తున్నాయి ప్రతి పంటకు కూడా. ముగ్దుంపల్లి కత్వ వరకే నీళ్ళు వస్తాయి, ఆడి కూడా సరిగ్గా వస్తున్నాయి. సో ముగ్దుంపల్లి నుంచి 26వ కిలోమీటర్ నుంచి కింది భాగాన 98th kilometre వరకు, ముఖ్యంగా ఈ 26 కిలోమీటర్ నుంచి 45వ కిలోమీటర్ పైమాన్పురం వరకు ఇక్కడ పనిచేస్తూ, అట్లనే ఆ 45 కిలోమీటర్ నుంచి 98 కిలోమీటర్ ధర్మారం వరకు కూడా బునియాది గాని కాలువ చేసి పని చేయడానికి ఇంజనీర్సు, కాంట్రాక్టరు, అధికారులు ల్యాండ్ ఎక్విషన్ కానీ వీటన్నిటి మీద ఆలోచన చేసి ఆ నిర్ణయానికి రావడం జరిగింది. అట్లనే అంటే ఈ లోపల ల్యాండ్ ఎక్విషన్ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. రైతులు కూడా మరి వాళ్ళకు డబ్బులు చేరవేసే క్రమంలో ఈ 2-3 నెలల సమయం పట్టొచ్చు. ఈ లోపలనే ఎందుకు కొంత టైం తీసుకొని మనము ఈ పంట పండించుకొని ఈ పంట రైతులు ఈ పంట కానీ మళ్ళా పంట కానీ ఇక క్రాప్ హాలిడే అనేది ఈ సంవత్సరం అయితే క్రాప్ హాలిడే మీద ఇచ్చే ఆలోచన చేస్తలేము. సో ఇప్పుడు ఈ వానాకాలంలో కింది భాగాన్ని ఎక్కడైతే నీళ్ళు పోతలేవో 26 కిలోమీటర్ నుంచి 28 కిలోమీటర్ అటు ధర్మారెడ్డి కాలువ కూడా బివి కృష్ణారెడ్డి గారు ఉన్నారు, కింది దిక్కు అక్కడ అవుతుంది. పోచంపల్లి కూడా అటు కింది దిక్కు అవుతుంది. ఏది మన దోతిగూడెం ఆ ప్రాంతం కింది దిక్కు, కన్ముక్కల నుంచి కింది దిక్కు అవుతుంది, పెదకొండూరు ఆ ప్రాంతంలో అక్కడ అవుతుంది. సరే, ఈ వానక ఆ తర్వాత మనము ఏప్రిల్ 15 నుంచి మొదలు పెడితే ఏప్రిల్ జూలై 15th వరకు, జూలై 15th నాడే మళ్ళీ కాలువలు తీయబడుతుంది. సో అంటే ఏంటంటే మరి ఆ సమయం అన్నా పూర్తి సమయం కావాలి. అంటే ఎంత అవుతుంది? 3 నెలలు అవుతుంది అంతే కదా. సో ఆ 3 నెలల సమయంలో పై భాగాన ఆ కెనాలు మొత్తము దానికి ఇది దానికి సంబంధించిన వర్క్ చేసే కార్యక్రమం కాంట్రాక్టర్స్ ఈ మొత్తం దృష్టి పెట్టి ఆ పై భాగాన కెనాల్ కార్యక్రమం పూర్తవుతుంది. ఆ విధమైన ఆలోచన చేసినాం. ఓకే, ఏమంటారు? ఆ లోపల ల్యాండ్ ఈక్వేషన్స్ కానీ ఇతరత్ర సమస్యలు కొంత పేమెంట్స్ కానించి సరే కొంత ఇచ్చినా కానీ రైతులు కొంత ఒప్పుకుంటారు, కొంత కొంత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఇట్లా ఈ లోపల అట్లే రైతులకు కూడా నష్టం జరుగుతుంది. ఓ పక్క ల్యాండ్ ఎక్విషన్ ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకోవడం ఈ 3 నెలల్లో, ఈ 4 నెలల్లో, అట్లనే రైతులకు పంట క్రాప్ హాలిడే ఇవ్వకుండా వాళ్ళకు పంట నష్టం కాకుండా ఈ విధమైన ఆలోచన చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు భువనగిరి నియోజకవర్గ యావత్ రైతాంగానికి తెలియజేస్తున్నాం ఏంటంటే ఈ కెనాల్స్ మీద ఇప్పుడు క్రాప్ హాలిడే లేదు. నిన్న మొన్న ఏంటంటే దీని మీద తర్జన భర్జన పడుతుండ్రి, నార్లు పోసుకోనా వద్దా అనే ఆలోచన ఉండే. మీరు నార్లు పోసుకోండి, వ్యవసాయం మంచిగా చేసుకోండి, తెలంగాణ ప్రభుత్వం కూడా మరి ఈరోజు రికార్డు పంట పండింది. దేశంలో ఎక్కడ పండనట్టు ఈసారి ఎంత 1.5 లక్షల టన్నుల, 1.5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పంజాబ్ ఇవన్నిటిని కూడా తలదన్నేలాగా ఈరోజు, అంటే చిన్న రాష్ట్రం అయినప్పటికీ దేశంలోనే అత్యధిక పంట పండే కార్యక్రమం, ఒడ్లు వరి పండే కార్యక్రమం ఈరోజు తెలంగాణలో జరుగుతుంది. అంత పంట పండినా కూడా దాన్ని కొనుగోలు చేసే కార్యక్రమం కూడా ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉత్తమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ సన్న బియ్యంకి బోనస్ 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి అట్లనే ఈ ఒడ్లు కూడా ఇవన్నీ ఓ పక్క కాళేశ్వరం కూలిపోయినా 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలిపోతే కూడా మరి పంట ఎట్లా పండింది ఏడికెళ్ళి అనేది ఓ ప్రశ్న వస్తే, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం నింపుతలేరు, కాళేశ్వరం నీళ్లు వాడుకుంటా లేకుండా అక్కడ ఎల్లంపల్లి నుంచి వచ్చే నీళ్లు, నాడు కాంగ్రెస్ హయాంలో అయిన ఎల్లంపల్లి మిడ్ మానేరు, మరి అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. కెనాల్ సిస్టమ్ కూడా నాడు వైఎస్ఆర్ హయాంలో అయిన కెనాల్స్ ఇవన్నీ, మన ప్రాంతంలో ఉన్న కెనాల్స్ అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో అయిన కెనాల్స్, వాటి ద్వారానే ఈరోజు వ్యవసాయం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఒడ్లు ఆ విధంగా ఈరోజు 1,45,00,000 1,50,00,000 మెట్రిక్ టన్నులు వండే కార్యక్రమం జరుగుతుంది. మరి అవన్నీ వండుతున్నాయి. అవన్నీ కూడా మంచిగా ఇన్ టైంలో కొని మూడో రోజే రైతుల అకౌంట్లో కూడా డబ్బులు పడేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి సో ఈ బేసికలీ క్రాప్ హాలిడే మీద మనం ఈ యొక్క క్లారిటీ ఇవ్వడానికి మనము అక్కడ ఏంటంటే ధర్మాడిపల్లి బేసిక్ ఏంటంటే పై స్ట్రెచ్ ఎక్కువ లేదు. ధర్మాడిపల్లి స్టార్ట్ అయిందంటే వలిగొండ మండలంలో రెండే ఊర్లు ఉన్నాయి. మన భువనగిరి కాన్స్టిట్యున్సీకి 2 ఊర్లు ఉన్నాయి అంతే కదా. ఏం రమేష్ అంతే కదా, 2-3 ఊర్లు ఉన్నాయా? సంగం, ఒరుగురుపల్లి, గోకారం 3 ఊర్లు ఉన్నాయి. నా గోలేపల్లి వస్తుంది, గోలేపల్లి నిడతలేదు. ఇక దానికి ఇక మనము అది మాత్రం క్రాప్ హాలిడే అనేది ఒకటి. అక్కడ కింది ప్రాంత ప్రజలు కూడా ఏమంటారు అంటే మాకు కాలువ పెద్దగా కావాలి అయితే ఇక్కడ. సో దానికి క్రాప్ హాలిడే ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే ఉంటుంది. అవి 2 చెర్లు అయితే అవి నిండిపోయినాయి, ఆ చెర్లతోటే వ్యవసాయం జరుగుతుంది, ఇబ్బంది లేదు. కింది దిక్కు మాత్రం ధర్మాడిపల్లికి మాత్రం క్రాప్ హాలిడే అనేది కూడా రైతులకు తెలియజేస్తున్నాం. సరే, ఇంకోటి కూడా ఏంటంటే ఈ కెనాల్ సిస్టమ్ ఏంటంటే బేసిక్గా మనం ఇంత పెట్టుబడి పెట్టి ఇవన్నీ చేస్తున్నాం అంటే అంతకుముందు ఈ కెనాల్ ద్వారా 50 క్యూసెక్ల నీళ్ళే పోయేది. ఈరోజు 350 క్యూసెక్లు అంటే 7 ఇంతల నీళ్ళు ఎక్కువ పోతుంది. ఈరోజు రైతులు పైపులు వేస్తున్నారు. సరే, ఉచిత కరెంటు, రైతులు వాళ్ళ కళ్ళ ముందు నీళ్ళు పోతుంటే ఈ మోటార్లు పెడతారు, నీళ్ళు తీసుకునే పోయే కార్యక్రమం చేస్తారు. ఈ పైపులు అడవులు పెట్టి అడవులు మోటార్లు పెడితే కాలువ సాగదు, కింది ప్రాంతానికి నీళ్ళు పోవు. ఇది దీంతో కింది ప్రాంత రైతాంగానికి ఇబ్బంది అవుతుంది. అదే 350 క్యూసెక్కులు ఈ కాలువ పెద్దగా తీసుకోగలిగితే మనకు ఏమంటారు, ఎన్ని పైపులు ఎన్ని మోటార్లు పెట్టినా ఆ కాలువ పట్టి ఎన్ని మోటార్లు పెట్టినా కింది ప్రాంత రైతులకు ఇబ్బంది ఉండదు. సరే, మా టార్గెట్ ఏంటంటే ఓవరాల్గా బునియాద్ కానీ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువల మీద మనము 2 ఏళ్ల టైం అని చెప్పినాం. మొదటికెళ్ళి కూడా 2 ఏళ్లలో కంప్లీట్ చేస్తాం. మనం మొదలుపెట్టింది పోయిన మేలో స్టార్ట్ చేసినాం, మే స్టార్ట్ చేసినాం. మే అంటే మనం ఎంత ఇప్పటికి 6 మంత్స్ కూడా కాలే, 6 మంత్స్ అయింది అనుకుందాం. అంటే ఇంకా 1.5 ఇయర్ టైం ఉంది. ఈ 1.5 ఇయర్లో ఖచ్చితంగా అంటే మళ్ళా ఏమైతుంది, 2007 మే లోపల, 2007 మే లోపల ఈ కెనాల్స్ 2005 మేలో స్టార్ట్ చేసినాం. 2006 2007 మేల 27, 2027 మే లోపల ఈ కెనాల్స్ అయిపోవాలి. ఈ ప్రాంత రైతాంగానికి దాదాపు ఈ కాలువల ద్వారా 70,000 ఎకరాలకు సాగునీరు అందించే కార్యక్రమం జరుగుతుంది. కాకపోతే మేము ఒక టార్గెట్ ఇంకేం పెట్టుకుంటున్నాం అంటే ఈ వచ్చే వానాకాలానికే బునియాది కాని చెరువు ఏదైతే బునియాది కాని కాలువ ఏదైతే బునియాది కాని చెరువు మీద పెట్టినామో ఆ బునియాది కాని చెరువు ఈ వచ్చే వానాకాలంలో ఖచ్చితంగా ఆడికి కాలువ క్లియర్ అయ్యే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఈవెన్ దో మా టార్గెట్ 2 ఇయర్స్ అయినప్పటికీ ఓవరాల్ టార్గెట్, బట్ ఈ ఈ ఈ మీ వచ్చే వానాకాలానికే బునియాది కాని చెరువు కొంత ముందే కావాలని అధికారులకు చెప్తున్నాం. కాంట్రాక్టర్ కూడా అదే విషయాలు చెప్తున్నాం. మూసీ ప్రక్షాళన మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఇక్కడ పాదయాత్ర చేసారు. సంఘం దగ్గరికి వచ్చి అక్కడ బ్రిడ్జ్ కూడా 47 కోట్లు శాంక్షన్ చేశారు. 47 కోట్లు అంటే అది ఆ ప్రాంత ప్రజలు ఎప్పటి నుంచో కలలు కంటూ పాదయాత్రలు చేసారు. 47 కోట్లతోటి మూసీ మీద సంఘం దగ్గర బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. నిన్న సీఎం గారు కూడా ఒక ఫంక్షన్లో కలిస్తే వారు ఇట్లా పోతున్నాం సార్ అని ముఖ్యమంత్రి గారు చెప్తే ఆ బ్రిడ్జ్ ఏమైందని ఆయనే అడిగాడు. సార్ ఆడ ఏమైంది బ్రిడ్జ్ ఏమైంది ఎంతవరకు వచ్చిందంటే, సార్ అది టెండర్లు పిలిచిండ్రు, తొందరగా స్టార్ట్ అవుతుంది, మీరు రావాలి, మాకు భువనగిరికి వీలైతే మాకు ఈ 10 రోజులలో టైం అంటే ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకుంటాం. మా సాగునీరు కాలువలు 450 కోట్లు, 485 కోట్లు, ఈ బ్రిడ్జ్ సుంశాలదో 45 కోట్లు, ఇదో 47 కోట్లు, మీరు గుడికి 2 కోట్లు ఇచ్చిండ్రు, భువనగిరి ఫోర్టు 60 కోట్లు ఉంది, వేరే గ్రామ పంచాయతీ రోడ్స్ 70 కోట్లు ఉన్నాయి, బ్రిడ్జులు ఉన్నాయి, ఇవన్నీ కలిపితే దాదాపు 1000 కోట్ల పనులు ఉన్నాయి. ఇవన్నీ మీరు ఒక ప్రోగ్రామ్ ఇస్తే పెద్ద ప్రోగ్రామ్గా ఇవన్నీ ఫౌండేషన్స్ చేసుకుంటాం అని కూడా వ్యవసాయానికి సంబంధించిన మార్కెటింగ్ గోడౌన్స్ కానీ ఆఫీసులు కానీ ఇవన్నీ చాలా ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 క్రోర్స్ కానీ అది ఒక పక్క గ్రౌండ్ క్లియరెన్స్ అవుతుంది. ఇవన్నీ కలిపితే 1000 కోట్లు 1100 కోట్లు దాటుతున్నాయి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.